చేస్తుందని ప్రభు దగ్గర యథార్థంగా ఒప్పుకోగలిగితే ప్రభు కనికరాన్ని నీవు పొందుతావు. ఎందుకో తెలుసా? గర్విష్టి అయిన లూసిఫరు ఆకాశం నుంచి పడద్రోయబడింది. కానీ తగ్గించుకున్నటువంటి వ్యక్తులు దేవుడు దీవించాడు కదా. యోహాను తగ్గించుకున్నాడు, దేవుడు ఎంతగా ఆశీర్వదించాడో. అందరికన్నా గొప్ప మాదిరి తగ్గించుకున్న వాళ్ళలో యేసు ప్రభు ఒక్కడే. పరలోకం నుంచి భూమి మీదకి నీ కోసం తగ్గించుకుని వచ్చాడు కనుకనే నీకు రక్షణ ఉచితంగా దొరికింది. యేసు ప్రభు తగ్గించుకొని ఈ భూమి మీదకి రాకపోతే ఈ భూమి మీద నిన్ను రక్షించేవాడు ఇంకెవరూ లేరు. అర్థమవుతుందా? పరిశుద్ధుడై ఉన్నప్పటికీ కూడా పాపులైన వ్యక్తులు ఆయన్ని శిక్షిస్తూ ఉంటే, పాపులైన వ్యక్తులు ఆయన్ని కొరతతో కొడతా ఉంటే, ఆయన మీద ఉమ్మేస్తూ ఉంటే, ఆయన గడ్డం పెరుగుతూ ఉంటే కదా, ఎంత తగ్గించుకున్నాడో. మనం అంతకన్నా గొప్ప వాళ్ళమా చెప్పండి? ప్రభువే తగ్గించుకొని నీకు ఉచితంగా రక్షణ అనుగ్రహిస్తే ఈ భూమి మీద మనం గర్వించడానికి ఇంకేమీ లేదు. అర్థమైంది? ఒకవేళ గర్వించాలంటే ఒక్క కారణం ఉంది, ఏంటో తెలుసా? ప్రభువును బట్టి. ఇందాక మనం చదువుకున్నాం కదా యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం, ఎవడైనా దేన్ని బట్టి అతిశయించాలంట? భూమి మీద కృప చూపించేటువంటి దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన్ని తెలుసుకోవటాన్ని బట్టి అతిశయించాలంట. నీ అతిశయం ఏమైంది చెప్పండి? యేసు ప్రభువే నీ అతిశయం అయితే నీ అంతటోడు ఇంకొకరు లేరు. యేసు ప్రభువు కాకుండా ఇంకేది నీ అతిశయ కారణమైనా అదే నీ పతనానికి కారణమవుతుందని నేను జ్ఞాపకం చేస్తున్నాను.